నమస్తే, welcome to Rudra T V. Maratha యోధుడు, హిందూ హృదయ సామ్రాట్, మాతృభూమి సంరక్షణకు ప్రజల్లో దేశభక్తి భావనను జాగృతం చేసి గెరిల్లా యుద్ధ తంత్రంలో తానే ముందుండి ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టించిన ధీరుడు. ఆయన పేరు వింటే హిందూ మతం ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. భారతదేశ చరిత్రలో ఎంతో మంది గొప్ప యోధుల పేర్లను సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేజీలలో ఛత్రపతి శివాజీ పేరుకు ఎంతో ప్రత్యేకత ఉంది. మొఘలుల దాడులలో హిందూ మతం అంతరించిపోతుందని వారితో యుద్ధంలో ఓడిపోయి అందరూ చేతులెత్తేసిన వేళ చిన్నతనంలోనే మండే నిప్పు కణికలా దూసుకువచ్చి మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడిన వీరుడు ఎవరో కాదు, ఆయనే మన shivaji maharaj. అందుకే ఆ యోధుడి జన్మదినోత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా ఒకే వేడుకలా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఒక పండుగలా నిర్వహిస్తారు. అంతటి గొప్ప వీరయోధుడి మూడు వందల తొంభై నాలుగవ జయంతి నేడు. ఈ సందర్భంగా ఆయన పుట్టినప్పటి నుంచి వీరమరణం పొందే వరకు ఎలాంటి విజయాలు సాధించారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిది వైశాఖ శుక్లపక్షం నాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహాజీ జిజియాబాయి దంపతులకు జన్మించారు. శివాజీకి బాల్యంలో మాతృభూమిపై ప్రజలపైన ప్రేమ కలిగే విధంగా తల్లి విద్యాబుద్ధులు నేర్పింది. భారత రామాయణ గాథలు చెప్పి వీరత్వం చిగురింపచేసింది. వీరు మహారాష్ట్రలో వ్యవసాయం చేసుకునే భోస్లే కులానికి చెందినవారు. శివాజీ తల్లి జిజియాబాయి దేవగిరి మరాఠా యాదవరాజుల వంశానికి చెందిన ఆడపడుచు. shivaji maharaj కన్న తల్లి దగ్గరే పరమత సహనం, మహిళల పట్ల గౌరవంగా ఉండడం నేర్చుకున్నాడు. అతి చిన్న వయసులోనే తను పుట్టిన భూమికి మేలు చేయాలని ప్రజలతో ఎలా నడుచుకోవాలో శివాజీకి జిజియాబాయి పూసగుచ్చినట్లు వివరించారు. మరోవైపు తన తండ్రి పూణేలో జాగీరుగా ఉండేవారు. తన తండ్రి దగ్గర నుంచి యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. రాజనీతి మెళుకువలు నేర్చుకుంటూ తన తండ్రి ఓటముల గురించి అధ్యయనం చేసేవాడు. అప్పుడే సరికొత్త యుద్ధ తంత్రాలను నేర్చుకున్నాడు. శివాజీ పదిహేడవ ఏటలోనే కత్తి పట్టాడు. అంతేకాదు, వెయ్యి మంది సైన్యంతో వెళ్లి బీజాపూర్కు చెందిన తోర్నా కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత మూడేళ్లలోపే రాజ్గఢ్, కొండన ప్రాంతాలను చేజిక్కించుకొని పూణే ప్రాంతాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుంచి తప్పుకోవాలి, అనుకూల సమయాన్ని చూసి దాడి చేసి గెలవాలి. ఈ సూత్రాన్ని శివాజీ ఎక్కువగా నమ్మేవారట. ఇదే శివాజీ పాటించే యుద్ధ తంత్రం. దీన్నే గెరిల్లా యుద్ధం అంటారు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు. తర్వాత శివాజీని బెంగళూరులో ఉన్న శివాజీ అన్న అయిన శంభాజీని పట్టుకోవడానికి రెండు సైన్యాలను పంపాడు. అన్నదమ్ములిరువురు ఆ సైన్యాలను ఓడించి తమ తండ్రిని బంధ విముక్తుడిని చేయించుకున్నారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడిగా పేరు పొందిన అఫ్జల్ ఖాన్ను శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. శివాజీ బీజాపూర్కు చెందిన తోరణ దుర్గాన్ని స్వాధీనం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. శివాజీకి మహిళల పట్ల అపారమైన గౌరవం. ఇతర రాజ్యాలపై దండెత్తినప్పుడు స్త్రీలపై ఎలాంటి దాడులకు అనుమతించేవారు కాదు. వారిని తన ఆడబిడ్డలలాగే చూసుకునేవారు. నైపుణ్యం ఉన్నవారినే సైనికులుగా స్వీకరించేవారు. పటిష్టమైన నావికా దళం మరాఠాలకు మరింత బలాన్ని చేకూర్చింది. దీనికి శివాజీ వేసిన బలమైన పునాదులే కారణం. యుద్ధంలో భయంకరమైన అఫ్జల్ ఖాన్ ముందుగానే శివాజీ యుద్ధ తంత్రాలను, గెరిల్లా యుద్ధాల గురించి తెలుసుకున్నాడట. అందుకే శివాజీని రెచ్చగొట్టేందుకు ముందుగానే శివాజీకి ఇష్టమైన భవానీ దేవాలయాన్ని కూలగొట్టాడట. అయితే అఫ్జల్ కుట్రలను శివాజీ పసిగట్టి ఆయన్ని సమావేశానికి ఆహ్వానించాడు. శివాజీ ఉక్కు కవచాన్ని వేసుకుని చేతికి పులిగోర్లు ధరించి సమావేశానికి వెళ్లారు. అక్కడ శివాజీ అఫ్జల్ ఖాన్ అంగరక్షకులతో మాత్రమే హాల్లోకి వెళ్లారు. అఫ్జల్ ఖాన్ కత్తితో పొడిచేందుకు ప్రయత్నించగా శివాజీ తన పులి గోర్లతో అతడిని హతమార్చాడు. దీంతో శివాజీ మరాఠా యోధుడిగా పేరు తెచ్చుకున్నారు. మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. ఔరంగజేబు తన మేనమామ పహిస్తా ఖాన్ను శివాజీపై దాడికి పంపిన పరాజయంతో వెనుతిరగవలసి వచ్చింది. పదహారు వందల డెబ్బై నాలుగు నాటికి శివాజీ లక్ష సైన్యాన్ని, ఆయుధాలను, అశ్వాలను, నావికా దళాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరున రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అని బిరుదును ప్రదానం చేశారు. కొన్నాళ్లకు శివాజీ యాభై వేల బలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్ర చేసి వెల్లూరు, గింగీలను సొంతం చేసుకున్నారు. ఇరవై ఏడు ఏళ్ల పాటు యుద్ధాలలో గడిపి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. నిరంతరంగా యుద్ధాలు చేస్తున్న సమయంలో మూడు వారాలు తీవ్ర జ్వరంతో బాధపడి పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడున రాయగఢ్ కోటలో మరణించారు. chhatrapati shivaji maharaj jayanti నాడు మహారాష్ట్ర మరియు దేశంలోని ఇతర ప్రాంతాలలో ఆ గొప్ప యోధుడైన రాజు జ్ఞాపకార్థం వివిధ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. వీటిలో ఊరేగింపులు, సాంస్కృతిక ప్రదర్శనలు, నివాళి వేడుకలు, సెమినార్లు మరియు shivaji maharaj జీవితం మరియు విజయాలను ప్రదర్శించే ప్రదర్శనలు ఉంటాయి. shivaji maharaj కోటలు, స్మారక చిహ్నాలు మరియు విగ్రహాలను సందర్శించడం, ప్రార్థనలు చేయడం మరియు సహజ విందులలో పాల్గొనడం ద్వారా ప్రజలు తమ నివాళులు అర్పిస్తారు. భారతీయ చరిత్ర మరియు సంస్కృతికి shivaji maharaj చేసిన కృషి గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడానికి పాఠశాలలు, కళాశాలలు మరియు విద్యా సంస్థలు కూడా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.